Andhra Pradesh న్యాయ సేవా సంస్థ వారి మరియు ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం వారి ఆదేశానుసారం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు 8వ తారీఖున మెగా లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా bhimavaram పట్టణంలో కూడా ఈ మెగా లోక్ అదాలత్ని నిర్వహించడం జరుగుతుంది. మన యొక్క bhimavaram పట్టణం శాంతికి, ప్రశాంతతకు నిదర్శనం. ఎంత ప్రశాంతంగా శాంతంగా ఉన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో క్షణికావేశాలతో కావచ్చు, లేదా అపార్థాలతో కావచ్చు, లేదా చిన్న చిన్న సంఘటనలతో కోర్టులకి వచ్చిన వారు న్యాయార్థులకి మేము చేసే విన్నపం, చిన్న చిన్న తగాదాలతో మీ మనసుని, మీ సమయాన్ని, మీ ధనాన్ని వృధాగా వెచ్చించడం కంటే రాజీ మార్గం రాజమార్గం. ఎందుకంటే పల్లెలు ప్రశాంతతకు నిలయాలుగా ఉండాలి. చిన్న చిన్న గొడవలతో కోర్టుల చుట్టూ తిరుగుతూ మీలో ఉన్నటువంటి అశాంతిని ప్రశాంతతకు దూరం చేసుకుంటూ మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన వాళ్ళతోనే వివాదాలని కొనసాగించడం మనకి కానీ మన ఇంట్లో వాళ్ళకి అందరికీ మంచిది కాదు. కాబట్టి చిన్నవి రాజీ కాబడే కేసుల్లో రాజీ చేసుకోవటం ఉత్తమమైన మార్గం. కాబట్టి న్యాయార్థులందరూ మరొకసారి ఆలోచించి మా యొక్క సేవల్ని రేపు 8వ తారీఖు జరగబోయే మెగా లోక్ అదాలత్ని ఉపయోగించుకుని మీ యొక్క సమయాన్ని, ధనాన్ని మరియు ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మనం bhimavaram పట్టణానికి మంచి పేరుని నిలబెడతారని ఆశిస్తూ ఈ అవకాశం ద్వారా మీతో మాట్లాడే, మీకు తెలియజేసే అవకాశాన్ని కల్పించిన మీడియా మిత్రులందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. క్రిమినల్లో రాజీ కాబడే కేసులు, రాజీ కాబడిన కేసులు అని